కావలి గాయత్రి నగర్ శివారు ప్రాంతంలో మహిళను దారుణంగా హత్య చేసిన కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ పేర్కొన్నారు. శనివారం కావలి డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ శ్రీధర్ వివరాలను తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కావలి ఒకటో పట్టణ సిఐ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో శ్రీకాంత్ బిశ్వాస్ అనే బెంగాల్ నుంచి వచ్చి స్థిరపడిన ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఈయన పైల్స్కి డాక్టర్గా పనిచేస్తున్నాడు గత పదహైదు సంవత్సరాలుగా శ్రీ మన కావలిలో. ఇతను నిన్న ఉదయాన్నే వచ్చి మాకు police station Kavali one town police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇతని భార్య అంటే ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలప్పుడు ఇతను చూడగా ఇతని భార్యని ఎవరో చంపేసి ఇంటి దగ్గరలో ఉన్న పంట కాలువలో వివస్త్రగా పడవేస్తున్నారని, ఒంటిపై గాయాలు ఉన్నాయని మాకు కంప్లైంట్ వచ్చింది. ఈ విషయంగా మా వన్ టౌన్ సిఐ ఫిరోజ్ దాన్ని crime number one twenty twenty five twenty ఫైవ్గా under section one nought three two thirty eight B N S సెక్షన్గా murder కేసుగా రిజిస్టర్ జరిగింది రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసినాక ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ విషయంగా మా ఎస్పీ గారు కూడా చాలా తీవ్రంగా స్పందించి ఎటువంటి పరిస్థితుల్లో ఎవరో ముద్దాయిని తేల్చి గట్టిగా అరెస్ట్ చేసి మన పంపించాలి రిమాండ్కి అని చెప్పి చెప్పారు. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మాకు తెలిసిన రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముప్పై ఒకటో తేదీ రాత్రి ఈ కంప్లైనెంట్ శ్రీకాంత్ బిశ్వాస్ తర్వాత ముద్దాయి నయన్ బిశ్వాస్ అనే అతను ఇద్దరు కూడా కలిసి వాళ్ళ ఇంట్లో రాత్రి ఒకటో తేదీ సందర్భంగా మందు తాగి పడుకున్నారు.
శ్రీరామ్
ఈ నయన్ బిశ్వాస్ అనేవాడు వాళ్ళ ఇంట్లో పనిచేస్తాడు ముద్దాయి.
శ్రీరామ్ నారాయణ
శ్రీకాంత్ వచ్చి పక్క రూమ్లో పిల్లలతో కూడా పనుకున్నాడు.
పక్క జరుగు,
వాళ్ళ భార్య కూడా ఇంకొక రూమ్లో పిల్లలతో కూడా పడుకునింది. ఈ నయన్ బిశ్వాస్ అర్ధరాత్రి టైంలో, రాత్రి మూడు గంటల టైంలో శ్రీకాంత్ యొక్క భార్య ఆమె పైన కన్నేసి అర్పితా బిశ్వాస్ ఇరవై నాలుగు సంవత్సరాలు చనిపోయిన ఆమె ఆమె పైన సెక్సువల్గా అనుభవించాలనే ఉద్దేశంతో వీడు కన్నేసి అర్ధరాత్రి వేళ ఒక రాడు తీసుకుని తలుపు తట్టి లోపలికి వెళ్ళాడు.
పక్క జరపరా.
ఆ సెక్సువల్ కార్యక్రమం అప్పుడు ఆమె గట్టిగా అరిచి అంగీకరించలేదు. ఆ విషయంగా కోప్పడి వెంటనే రాడ్డుతో ఆమె తల మీద కొట్టాడు. కొట్టిన దెబ్బలకి ఆమె స్పృహ తప్పిపోయి చనిపోయింది. తర్వాత శవాన్ని అట్నే తీసుకెళ్ళి ఒక వంద మీటర్లు దగ్గరలో మహేంద్ర లేఅవుట్స్లో శవాన్ని అక్కడ వేసేసి వివస్త్రం చేసి ఆమె పైన సెక్సువల్గా కూడా వీడు ముద్దాయి సెక్సువల్గా కూడా అరాచకం చేసి తర్వాత శవాన్ని పంట కాలువలో తోసేసి వెళ్ళిపోయాడని మాకు నిర్ధారణ అయింది. ఈ విషయంగా అతన్ని అతని కోసము మేము స్పెషల్ పార్టీలు కూడా పెట్టి తీవ్రంగా గాలించా. నిన్న అంటే మూడో తేదీ మధ్యాహ్నం మూడు గంటల టైంలో మన కావలి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కింద అతను ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఇతన్ని విచారించి ఇతను నేరానికి ఉపయోగించిన ఈ ఐరన్ రాడ్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. నేరం ఎట్లా జరిగింది ఏమని విచారించగా ఇదే విషయాన్ని నిర్ధారించారు. అర్ధరాత్రిలో లేచాను, ఆమె దగ్గరికి వెళ్ళాను, ఆమె ఒప్పుకోలేదు. దాంతో ఐరన్ రాడ్తో కొట్టి చంపేశాను. తర్వాత శవాన్ని తీసుకుని దగ్గరలో ఉన్న హండ్రెడ్ మీటర్స్లో పంట పంట పొలాలు ఖాళీగా ఉన్నాయి, అక్కడ వేశాను. ఆ శవంతో ఉన్న వీడు సెక్సువల్గా ఇంటర్కోర్స్ చేసి తర్వాత పంట కాలువలు తోసేసి వెళ్ళిపోయానని చెప్పేసి వీడు ముద్దాయి కూడా నేరాన్ని అంగీకరించడం జరిగింది. ఈ విషయంలో వీడిని అరెస్ట్ చేసి ముద్దాయిని నయన్ బిశ్వాస్, ఇతను వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్, శంకీపూర్ శని షానిక్పూర్ విలేజ్, గోపాల్ నగర్ థానా, వెస్ట్ బెంగాల్ అవుతుంది. చనిపోయిన ఆమె పేరు వచ్చేసి Arpita Biswas, wife of Srikanth Biswas, twenty four years. ఆమె కూడా సేమ్ ఇదే విలేజ్కి సంబంధించిన ఆమె, వెస్ట్ బెంగాల్లో north twenty four Pargana district, same village. ఈ కంప్లైనెంట్ ఈ శ్రీకాంత్ బిశ్వాస్ గత ఇరవై సంవత్సరాలుగా మన కావలి టౌన్లో పైల్స్ డాక్టర్ కూడా స్థిరపడి ఉన్నాడు. ఈరోజు ఇతను అరెస్ట్ చేసి రిమాండ్ పెడుతున్నాం.
సార్, వాళ్ళిద్దరు అన్నదమ్ములేనా?
రిలేటివ్ కాదు కాదు, అది రిలేషన్ సంబంధమే లేదు.
రిలేటివ్స్?
అక్కడి నుంచి వచ్చి హాస్పిటల్లో అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అసిస్టెంట్గా పనిచేస్తుంటే వాడు ఇంట్లోనే అన్నం పెట్టి ఏదో మనోడే కదని చెప్పేసి ఏదో హాల్లో పనుకొని పెడతాడు. వాడు పాలు పాముకు పాలు పోసినట్టు అయింది. పాముకు పాలు పోసి పెంచితే దాని బుద్ధి చూపిస్తుంది తప్ప ప్రేమగా ఉంటుంది ఆ మనుషుల మీద. అదే అదే టైప్లో ఉన్నాడు.